గౌరవ ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి మరియు గ్రామీణ నీటి సరఫరా శాఖ మంత్రి గారికి బదులుగా పర్యాటక శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ సవరణ బిల్లు 2026ను ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, on behalf of Deputy Chief Minister and Panchayati Raj Minister Shri Pawan Kalyan garu, I move for leave to introduce the Andhra Pradesh Panchayati Raj Amendment Bill 2026.
అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించబడినది. బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ సవరణ బిల్లు 2026ను పరిగణలోనికి తీసుకునేందుకు మంత్రి గారు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, ప్రధానంగా ఈ సవరణకి మూల కారణం మనకి ఇప్పటి వరకు పంచాయతీరాజ్ ఇన్స్టిట్యూషన్స్లో ఓటు హక్కు కల్పించడానికి 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఉంది. అయితే దానికి కట్ ఆఫ్ డేట్ వచ్చి మనకి ప్రతి సంవత్సరం కూడా జనవరి 1వ తారీఖుని కట్ ఆఫ్ డేట్గా పెట్టడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో సెంట్రల్ యాక్ట్లో మనకి అసెంబ్లీ మరియు పార్లమెంట్కి సంబంధించినటువంటి ఈ నిర్ధారణ 18 సంవత్సరాలు నిండినటువంటి వారికి ఓటు హక్కు కల్పించేటువంటి అవకాశం ఏప్రిల్ 1 కూడా మొదలుపెట్టారు. జనవరి 1తో పాటు ఏప్రిల్ 1, జూలై 1, అదేవిధంగా మనకి అక్టోబర్ 1, వాటి మూడింటిని కూడా చేర్చి మొత్తంగా 4 పర్యాయాలు ఓటు హక్కు కల్పించడానికి వారి 18 సంవత్సరాల వయస్సు నిర్ధారణకి అవి పెట్టడం జరిగింది. దీనివల్ల వచ్చేటువంటి ఉపయోగం ఏంటంటే, సాధారణంగా జనవరి 1 వరకు మాత్రం పరిమితం చేస్తే జనవరి 2వ తారీఖుని 3వ తారీఖుని 18 సంవత్సరాలు నిండిన వారికి మళ్ళీ సంవత్సరం పాటు వెయిట్ చేస్తే గానీ వారికి ఓటు హక్కు అవకాశం దొరకదు. ఈ 4 పర్యాయాలు పెట్టడం వల్ల మధ్యలో 18 సంవత్సరాలు అటైన్ అయినటువంటి వారు ఎవరైతే ఉంటారో, 18 సంవత్సరాలు నిండినటువంటి యువతి యువకులు ఎవరైతే ఉంటారో వారికి ప్రతి 3 నెలలకు ఒకసారి వారు ఓటు నిర్ధారించుకోవడానికి, అందులో ఓటర్ లిస్టులో పేరు నమోదు చేసుకోవడానికి అవకాశం దొరుకుతుందనేటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సెంట్రల్ యాక్ట్ అసెంబ్లీకి పార్లమెంట్కి మాత్రమే పరిమితం అయింది. ఇక్కడ మనం రాష్ట్రం వరకు చూసుకుంటే మన ఇవి ఏవైతే ఉంటాయో ఓటర్ లిస్టులు, ఆ లిస్టులన్నీ కూడా అసెంబ్లీ పార్లమెంట్కి సంబంధించే ఉంటాయి. అయితే పంచాయతీరాజ్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఆ ప్రకారమే 4 పర్యాయాలు ఈ అవకాశం కల్పించినట్లయితే ఆన్ పార్ విత్ సెంట్రల్ యాక్ట్కి మనం అనుసంధానం చేస్తూ దీన్ని తద్వారా పురపాలక సంఘాలు ఎలాగా ఇప్పటికే జరిగింది, పంచాయతీరాజ్లో కూడా ఆ ఇన్స్టిట్యూషన్స్లో కూడా ఎవరైతే యువతీ యువకులు 18 సంవత్సరాలు నిండారో వారందరికీ ఓటు హక్కు కల్పించేటువంటి ఒక మంచి అవకాశం దీని ద్వారా లభిస్తుంది. అందువల్ల ఇది ఒక ప్రోగ్రెసివ్ కార్యక్రమంగానే మనం తీసుకోవాలి. దాంతోపాటు దీని యొక్క ఇంపార్టెన్స్ను గుర్తించి ముఖ్యమంత్రి గారు మనకి డిసెంబర్ 23వ తారీఖు 2025లో దీన్ని ఆర్డినెన్స్ రూపంలో తీసుకురావడం జరిగింది. ఆర్డినెన్స్ ప్రకారం దీనికి ఇప్పటికే దానికి కార్యక్రమం నడుస్తుంది. అయితే దానికి చట్టబద్ధత కల్పించడానికి అప్పుడు మనకి హౌస్ లేదు కాబట్టి అది ఆర్డినెన్స్ రూపంలో ఇచ్చారు. ఇప్పుడు చట్టబద్ధత కల్పించడానికి ఈ హౌస్లో దీన్ని మూవ్ చేస్తున్నాం. దీన్ని అందరూ కూడా స్వాగతించాల్సిందిగా కోరుకుంటున్నాను.